హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనకు చూసారా దొండకాయలు ఎంత బాగా వచ్చినాయో. ఇగోండి దొండకాయలు హార్వెస్ట్కి వచ్చినాయండి, చాలా కాయలు. ఇగోండి ఇగోండి ఎంత గుత్తు గుత్తులు వచ్చినాయో చూసారా. హార్వెస్ట్కి ఎంత బాగా వచ్చినాయో. ఇవాళ హార్వెస్ట్ చేద్దామండి. చాలా దొండకాయలు అయితే వచ్చినాయి. ఇగోండి మువ్వల్లాగా ఏలపడుతున్నాయి చూసారా. ఇదిగోండి చాలా బాగా వచ్చినాయి. ఇదిగోండి పెద్ద పెద్దవి దొండకాయలు లైన్గా ఉన్నాయి చూసారా, ఎంత బాగా వచ్చినాయో. మువ్వల్లాగా ఏలపడుతున్నాయి. పట్టుకెళ్ళి దొండపాదు దగ్గరే బుట్టలో వేద్దాం. అయిగోండి చూసారా, ఇంకా ఉన్నాయండి ఇక్కడ. అటువైపు నుండి కోద్దాం. అయిపోండి ఇవన్నీ దొండకాయలే, లేతవన్నమాట. ఇక్కడ ఇది ఉండడం వల్ల గ్రో బ్యాగులు అడ్డుగా ఉన్నాయండి కోయడానికి. ఈ ముందు కోసేసి అప్పుడు అటేపు కోద్దాం. ఇవ్వండి ఇంకా పది వారం రోజులకే హార్వెస్ట్కి వస్తున్నాయండి మనకి దొండకాయలు. వారం అయింది అంతే. చూసారా కిందకి ఇక్కడ కింద పడింది. ఎంత బాగా వస్తున్నాయో దొండకాయలు. ఇక్కడ కూడా చాలా ఉన్నాయండి. మొన్న ఒక వర్షం పడింది కదా, బాగా దిగినాయండి. అయినా కానీ నేను మొన్న ఫర్టిలైజర్ వేసాను కదా వీడియోలో, అప్పుడు బాగా దిగినాయండి. దానివల్ల అలాంటి ఫర్టిలైజర్ వేయడం వల్ల మనకి ఇంత బాగా క్రాప్ వస్తుంది. చూసారా పెద్ద సైజు కాయలు కింద వరకు ఉన్నాయి. ఇగోండి ఇదిగోండి ఎంత పెద్ద కాయ, బాగా వస్తున్నాయి. కాయ సైజు కూడా పెరిగిందండి. ఎండాకాలం సైజు అంత పెరగలేదు కానీ ఇప్పుడు వర్షం పడ్డప్పటి నుండి బాగా సైజు పెరిగిందండి కాయ.
ఇదిగోండి లోనకున్నాయి. ఇక్కడ చూసారా, రెండు కాయలు ఒకే దిక్కున ఉన్నాయి. వారం వారం అర కేజీ వస్తున్నాయండి మనకి దొండకాయలు. ఇంకేం కావాలండి? దొండపాదు ఒక్కసారి పెట్టుకున్నామంటే మనకి ఎప్పటికీ ఉంటుందండి దుంప. ఎండిపోయినా మళ్ళీ చిగురు వస్తుంది. దొండపాదు మనకి ఎప్పటికీ హార్వెస్ట్కి వస్తూనే ఉంటాయి. దొండపాత మాత్రం మిద్దె తోటలో పెట్టుకోవాలండి కంపల్సరీ. చిన్న తీగ పెట్టుకుంటే చాలండి, వచ్చేస్తాయి పాదు. చూసారా ఎంత బాగా వస్తున్నాయో. ఇదిగోండి, మొన్న అర కేజీ కోసాను కదా, మళ్ళీ వచ్చినాయి. ఇక్కడ ఉన్నాయండి. ఆకుల్లో కనిపించవండి మనకు, చాలా కాయలు అయితే ఉన్నాయి కానీ ఆకుల్లో కొన్ని కనిపించవు. కనబడ్డని కోద్దాం. ఇక్కడ ఉన్నాయండి, చూసారా. ఇగోండి మళ్ళీ పువ్వు పిండి ఉంది. దొండకాయలు మాత్రం బాగా వస్తున్నాయండి. చాలా లేతగా ఉంటున్నాయండి. కర్రీ కూడా బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ ఇదిగో చూసారా ఎంత బాగా వస్తున్నాయో. కిందకున్నాయి చూసారా. ఇంకా ఇక్కడ ఉన్నాయండి కొన్ని, అందుతలేదండి. అవి కొన్ని చాలా కాయలు వచ్చినాయి చూసారా. అర కేజీ ఇక్కడ ఉన్నాయండి. కుండీలు ఉన్నాయి కదా, కుండీలు ఉండడం వల్ల కొయ్యడానికి అడ్డుగా ఉన్నాయండి.
ఇదిగోండి చూసారా ఎన్ని కాయలు, ఇవాళ కేజీ కాయలు దొరికేలాగా ఉన్నాయి. చాలా కాయలు అయితే ఉన్నాయి. లేత కాయలండి, కర్రీకి మాత్రం చాలా బాగుంటున్నాయి. మనం బయట తెచ్చుకున్నాయి సకానికి సగం పండిపోతాయి కదా, ఇలా కాదండి లేతగా ఉంటున్నాయి. ఇంక ఇటేపు ఉన్నాయండి. తీగలాగా వచ్చింది కదండి, వచ్చి ఇక్కడ కాయ వచ్చింది చూసారా. ఇదిగోండి తీగ ఎటువైపు వస్తే అటు కాయలు వచ్చేస్తాయండి మనకి. ఇదిగోండి అక్కడ ఉన్నాయండి చూసారా. ఇంకా ఇక్కడ ఒక కాయ ఉంది. అలా తిరుగుతూ కోసుకోవాలండి. చాలా కాయలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ రెండు ఉన్నాయి. ఇది మల్లి చెట్టు అండి, అదే నాగమల్లి. అక్కడికి ఎక్కేసినాయి. ఇక్కడ ఇంకోటి ఉంది. ఇదిగోండి సరే ఎంత బాగా వచ్చినాయి. ఇవాళ కేజీ కాయలు అయితే దొరుకుతాయండి. ఇక్కడ ఉంది చూడండి, ఇక్కడ రెండు ఉన్నాయండి. చాలా కాయలు కాసిందండి. ఈ హార్వెస్ట్కి మాత్రం చాలా కాయలు వచ్చినాయి. పోయిన హార్వెస్ట్ కన్నా ఈ హార్వెస్ట్కి ఎక్కువ వచ్చినాయండి. ఇంకా పైన కూడా ఉన్నాయి, అందట్లేదు. ఇదిగోండి కేజీ. ఇదిగోండి పెద్ద కాయ. అదిగోండి చూసారా. ఇంకా ఉంటాయి ఆకుల్లో, చూడాలి, కనిపించవు కానీ చాలా కాయలు అయితే ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడే ఇందాక కోసాను, మళ్ళీ అక్కడే కనిపిస్తున్నాయి ఆకుల్లో. ఆకుల్లో కనిపించండి, గ్రీన్గా ఉంటాయి కదా దొండకాయలు, ఆకులు కూడా గ్రీన్గా ఉంటాయి కదా, అందువల్ల మనకి కనిపించవు అన్నమాట. వెతికి వెతికి కొయ్యాలి. మళ్ళీ కనిపించని వదిలేసాం అనుకోండి పండిపోతాయి. ఇదిగోండి కేజీ. ఇంకా అటువైపు చూద్దాం.
అటే తీగెళ్ళిందండి, అటు ఉన్నాయని చూస్తాను. చూసారా, తీగ ఇక్కడ వరకు వచ్చేసింది. చెట్టు ఈ పక్క కూడా వచ్చేసింది. ఇటు నుండి చూస్తే ఉన్నాయో లేదో తెలుస్తుంది. మొదల్లో కూడా ఉంటాయండి, కనిపించవు. ఇదిగోండి చూసారా, ఇక్కడ ఉంది కాయ. ఇదిగోండి అటు నుండి కనిపించలేదు, ఈ టేపుకి వస్తే కనిపించింది కాయ. ఇంకా పైన ఉన్నాయి, అక్కడ పైన ఉన్న కాయలు అందట్లేదు. తీగ ఇక్కడ వరకు వచ్చేసింది చూసారా. ఇదిగోండి మొలక చెట్టుకి ఎక్కేసింది తీగ. ఇదిగోండి ఇక్కడ ఉంది పెద్ద కాయ, మనకి కనిపించట్లేదు. ఇదిగోండి ఇక్కడ ఇందాక కోసాను, మళ్ళీ ఇప్పుడు దొరికింది ఇంకో కాయ. అలాగండి కాయలు కనిపించవు. చూసారా కాయలు ఎన్నో, కేజీ దొండకాయలు ఇవాళ హార్వెస్ట్. ఇక్కడ పెద్ద కాయ ఉందండి, అదిగోండి చూసారా, ఇక్కడ ఉన్నాయి, పైకి ఉన్నాయి, అందట్లేదు. రెండు మూడు కాయలు అందట్లేదండి, పందిరి పైకి అయిపోయింది. ఇదిగోండి ఇక్కడ ఉంది చూసారా, కనిపించట్లేదు పైకి ఉండడం వల్ల. ఇదిగోండి నిమ్మకాయలు కూడా రాలిపోయినాయండి, చెట్టుకాయలు. ఇదిగోండి రాలిపోయినాయి, అవి పండిపోయి రాలిపోతున్నాయి. ఎంత పెద్ద కాయలు నిమ్మకాయలు. ఇవి కూడా ఇక్కడ వేసేద్దాం. చూసారా స్వీట్ లెమను ఎంత బాగా పండియో. స్వీట్ లెమన్ కూడా కొయ్యట్లేదండి, హార్వెస్ట్ చేయక పండిపోయి పడిపోతున్నాయి. ఇవి కూడా పండినవి కోద్దాం, చాలా స్వీట్గా ఉంటున్నాయండి. ఇదిగోండి చూసారా స్వీట్ లెమన్ చాలా రోజుల నుండి హార్వెస్ట్ చేయట్లేదండి, పడిపోతున్నాయి, పండిపోయి. ఇదిగోండి, ఇది కూడా కోసేద్దాం. ఇంకా ఉన్నాయండి స్వీట్ లెమను. పండిని కోస్తున్నాను, పండిని వదిలేస్తాను, మళ్ళీ సారికి హార్వెస్ట్కి వస్తాయి. చూసారా, ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. చూసారా స్వీట్ లెమన్ ఎంత బాగా వచ్చినాయో. ఇదిగోండి, చాలా స్వీట్గా ఉంటాయండి స్వీట్ లెమన్. ఇవి తింటే మనకి చాలా మంచిదండి, విటమిన్స్ ఎక్కువ ఉంటాయి. ఇక్కడ ఒక పండు ఉందండి. చాలా కాయలు అయితే రాలిపోతున్నాయి, పండిపోయి కొయ్యట్లేదు. ఇప్పుడు రెండు బీరకాయలు ఉన్నాయండి, హార్వెస్ట్ చేద్దాం, మళ్ళీ ముదిరిపోతాయి. నిమ్మకాయలు, స్వీట్ లెమన్, దొండకాయలు హార్వెస్ట్ చేసాం కదా, ఇంకా దొండకాయలు ఉన్నాయండి పైన. కేజీ కాయలు అయితే హార్వెస్ట్ చేసాం. ఒక హార్వెస్ట్కి కేజీ వచ్చినాయి చూసారా. ఇంకా వెతికి కోస్తే ఇంకా ఉంటాయండి. వీడియోలు ఎంత అవుతుందని ఇంకా ఆఫ్ చేశాను. ఇక్కడ పెట్టేద్దాం. పెట్టేసి ఇప్పుడు బీరకాయ వంకరగా ఉంది, అయినా పర్వాలేదు, ముదిరిపోద్ది. ఇదిగోండి, ఇది హార్వెస్ట్ చేద్దామండి. చూసారా వంకరగా, ఇదిగోండి ఎలా ఉందో, ఎండకి ఇలా అయిపోయింది అన్నమాట. ఇది హార్వెస్ట్ చేస్తున్నాను. అదిగోండి పడిపోయింది. ఈ పాదులన్నీ తీసేయాలండి ఫ్రిడ్జ్లో, పాత పాదులు తీసేసి. ఇదిగోండి వంకరగా ఉంది, అయినా బాగానే ఉంటుందిలే. ఇంకో కాయ ఉందండి, అది ఎదగలేదు కొంచెం, అది కూడా హార్వెస్ట్ చేసి హార్వెస్ట్ టేబుల్ మీద చూపిస్తానండి. మొత్తం ఏమేమి హార్వెస్ట్ చేశానో, ఎన్ని దొండకాయలు వచ్చినాయో చూపిస్తాను. ఇక్కడ ఒక కాయ ఉందండి బీరకాయ, ఇది కూడా చిన్నగానే ఉంది, ఎదగలేదు, కింద పడింది. ముచ్చు కూడా ఇరిగిపోయిందండి కింద పడి.
రండి హార్వెస్ట్ టేబుల్ దగ్గరికి వెళ్దాం. చూసారా కొత్త పాదులు ఇవి మొన్న పెట్టినాయండి. బీర, అలాగే కాకర, బొబ్బర్లు ఒక ఫ్రిడ్జ్లో ఉన్నాయి. ఇది గుమ్మడండి, ఇది వేయలేదు, అయ్యే మొలిసినాయి విత్తనం పడి అలాగెక్కి అలాగా అక్కడి వరకు వచ్చింది. చూసారా గుమ్మడి, గుమ్మడి పాదు అన్నమాట ఇది. ఆ రెండు ఫ్రిడ్జ్లు, మూడు ఫ్రిడ్జ్లు మాత్రం పాదులు తీసేస్తానండి. మళ్ళీ కొత్త పాదులు వేయాలి, చిక్కుడు అవి వేయాలి. ఇది కొత్తగా వేసిన పాదే కాకర బీర, ఇవి ఉంచేస్తాను ఈ ఫ్రిడ్జ్లో. ఇప్పుడు హార్వెస్ట్ టేబుల్ దగ్గరికి వెళ్దాం. చూసారా మనకి కేజీ దొండకాయలు అయితే వచ్చినాయి ఇవాళ. రెండు బీరకాయలండి, చూసారా బీరకాయలు. అలాగే రెండు నిమ్మకాయలు రాలిపోయినాయి, హార్వెస్ట్ చేయలేదు, ఉన్నాయి కానీ మనకి ఇంట్లో ఉన్నాయని హార్వెస్ట్ చేయలేదండి. ఇది స్వీట్ లెమను, ఈ నిమ్మ, ఈ స్వీట్ లెమన్. చూసారా ఎంత బాగా వచ్చినాయో. స్వీట్ లెమన్ మాత్రం చాలా స్వీట్గా ఉన్నాయండి. ఇవి మనం అలాగ తో తొక్కతోటే తినేయచ్చండి కడిగేసుకొని. మనకి తొక్కతో కూడా బాగానే ఉంటుంది, ఒలుసుకోక్కర్లేదు, పులుపు ఏమి ఉండదు, తీయగా ఉంటాయి, చాలా బాగుంటాయండి స్వీట్ లెమన్. చూసారా ఎన్ని వచ్చినాయో. అవి నిమ్మ, రెండు నిమ్మ, స్వీట్ లెమన్, కేజీ దొండకాయలు. చూసారా కింద వంపేసాను దొండకాయలు. కేజీ ఉంటాయండి, ఇంకా ఉన్నాయి పైన, అవి అందట్లేదు, తర్వాత కోస్తాను. కింద పడింది ఏరుదాం. చూసారా దొండకాయలు ఎన్ని వచ్చినాయో, కేజీ కాయలు వచ్చినాయండి దొండకాయలు. అలాగే స్వీట్ లెమన్, రెండు నిమ్మకాయలు, రెండు బీరకాయలు వచ్చినాయి ఈరోజు హార్వెస్ట్ అండి. చూసారా ఎంత బాగా వచ్చినాయో. మనకి ఇలాగా హార్వెస్ట్ చేసుకుంటే మిద్దె తోటలు ఎంత సంతోషం అండి. మన ఇంట్లో పంట. దొండకాయలు మాత్రం కేజీ వచ్చినాయి, రెండు కర్రీలు అవుతాయి మాకైతే. చాలా బాగున్నాయి కదండి దొండకాయలు ఫ్రెష్గా. అలాగే స్వీట్ లెమన్ కూడా చాలా వచ్చినాయి. రెండు నిమ్మకాయలు రాలిపోయినాయి అయినా ఇంకా ఉన్నాయి కానీ నిమ్మకాయలు హార్వెస్ట్ చేయలేదు, రాలిపోయిన కాయలు కింద రాలిపోయినాయి. రెండు బీరకాయలు, మొన్న రెండు బీరకాయలు హార్వెస్ట్ చేశాను కదా, అవి ఫ్రిడ్జ్లో ఉన్నాయండి. ఇవి అవి కర్రీకి సరిపోతాయండి. చూసారు కదండి ఈరోజు హార్వెస్ట్. ఇలాంటి హార్వెస్ట్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.